ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేట్ స్కూళ్లు తల్లిదండ్రులను దోపిడీ చేస్తున్నాయని చెప్పి ఫీజును నియంత్రించింది. ప్రైమరీ స్కూల్ కి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు, హై స్కూల్ కి పద్దెనిమిది వేల రూపాయల ఫీజుగా నిర్ణయించారు. సంతోషం. మరి ప్రభుత్వ స్కూళ్లలో చదివే పిల్లల మీద ఎంత వెచ్చిస్తుంది మన ప్రభుత్వం? తొంభై ఒక్క వేల రెండు వందల రూపాయలు.
మన ఆంధ్రప్రదేశ్లో ఒక్కొక్క బిడ్డ మీద తొంభై ఒక్క వేల రెండు వందల రూపాయలు ఖర్చు పెడుతోంది ప్రభుత్వం.
అంటే నాసిరకం చదువులు చెప్పడానికి జనాల పన్నులతో ప్రతి విద్యార్థి మీద తొంభై వేల రూపాయలు ఖర్చు పెట్టే ప్రభుత్వం అంతకన్నా మెరుగైన చదువులు చెప్పే ప్రైవేట్ స్కూళ్ళను మాత్రం పావలాకే చదువులు చెప్పాలంటుంది. ఇదెక్కడ న్యాయం సార్? ఇక ప్రభుత్వ స్కూళ్లలో చదువులు ఎంత గొప్పగా ఉంటాయంటే లక్షల జీతాలు తీసుకునే ప్రభుత్వ టీచర్లు తమ సొంత పిల్లల్ని ప్రైవేట్ స్కూళ్లలో చదివిస్తారు. ప్రభుత్వ పెద్దలకు నా సలహా, ప్రభుత్వ టీచర్ల నియామకాలు వెంటనే ఆపేయండి. ఒక వెనుకబడ్డ జిల్లాతో మొదలుపెట్టి దఫాల వారీగా ప్రభుత్వ స్కూల్ పిల్లలకి తొంభై వేల రూపాయల స్కూల్ చెక్లు ఇచ్చి వాళ్ళకు నచ్చిన దగ్గర చదువుకోమనండి. క్రమక్రమంగా విద్యార్థులు లేని ప్రభుత్వ స్కూళ్లను ముయ్యండి. ఇది చేస్తే పదుల లక్షల పిల్లల జీవితాలు బాగుపడతాయి.